హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju కువైట్లో. నేనైతే ఈరోజు శుక్రవారం కాబట్టి సెలవుకి వెళ్తున్నాను. ఇక్కడ మాలియా వచ్చానమాట. మాలియాలో రాగానే పోలీసులను చూసి నాకైతే చాలా భయం వేసింది. ఏం జరిగింది ఏంటనేది వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే సెలవుకి వెళ్తూ మా ఊర్లో అబ్బాయి అయితే ఉన్నాడు ఇక్కడ కువైట్ సిటీలో. తను మా కజిన్ అనమాట. తన రూమ్కి అయితే వెళ్ళాము. తను ఇక్కడ కార్ షెడ్లోనే వర్క్ చేస్తాడు. కార్లన్నీ కూడా పాలిష్ చేయడం, రబ్బింగ్ చేయడం అలాంటివి అన్నమాట. దాంట్లో కంపెనీ ద్వారా వచ్చాడు, చేసుకుంటున్నాడు. తన రూమ్కి అయితే వచ్చాము మేము. తను రెడీ అయ్యాక సిటీకి అయితే బయలుదేరాం. బయలుదేరే ముందు మన తెలుగు వాళ్ళ హోటల్ ఉంటే హోటల్లో బిర్యానీలు అవి తీసుకుని మాలియా సిటీకి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మాలియా సిటీ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడంతా కూడా ప్రేమికులు ఎక్కువగా ఉంటారు, ప్రేమ జంట అనేది. ఇక్కడ మేమైతే లంచ్ టైం అయిపోయిందని చెప్పేసి మేము తెచ్చుకున్న బిర్యానీలు అన్నీ ఓపెన్ చేసి స్టార్ట్ చేసేసాం లంచ్ తినడం. ఇక్కడ లంచ్ అయితే అయిపోయింది. మాకు ఓపిక వచ్చింది కాబట్టి కొద్దిగా ఇదంతా సిటీ అనేది మొత్తం తిరుగుతున్నాం బీచ్ చుట్టూ అన్నమాట. కార్ అయితే పార్క్ చేసేసి పక్కన మొత్తం బీచ్ అదంతా కూడా తిరిగాము. ఇక్కడ అయితే చాలా వ్యూ అనేది చాలా బాగుందన్నమాట. సిటీ పక్కన ఇక్కడ చేపలు అనేది పడుతున్నారు, ఫిషింగ్ గేలంతో. ఏం చేస్తున్నారు, అది ఎలా చేస్తున్నారు ఏంటనే దగ్గరికి వెళ్ళి చూసాం మేము ముగ్గురం కూడా. వాళ్ళైతే గేలం వేశారు, చేప అయితే రావట్లేదు. చాలాసేపు వరకు అయితే వాళ్ళతో పాటు మేము చూసాము, ఆ చేప అనేది రాలేదు. చూసాం చూసాం, సర్లే వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకోవాలని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాం. బయలుదేరి ఇది వచ్చేసి పావురాల చెట్టు అంట, మలేషియా సిటీలో ఉంటుంది. పావురాల చెట్టు అంటే నేను పావురాలు ఉంటాయి అనుకున్నాను, కానీ ఏంటంటే అక్కడ ఉన్నది మన తెలుగు వాళ్ళు. ఇక్కడ గుండాట టైప్ ఏదో జూదం అనేది ఆడుతున్నారు వాళ్ళు. ఎక్కువసేపు వీడియో తీయకూడదు, బాగోదని చెప్పి మళ్ళీ మాలియా బ్రిడ్జ్ పైకి వచ్చేసాను నేను. మాలియా బ్రిడ్జ్ ఎక్కుతుండగా నాకైతే మంచి మల్లెపూల వాసనలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఇక్కడ మల్లెపూలు దొరకడం అనేది చాలా ఇదని చెప్పాలి, ఎందుకంటే కువైట్ సిటీలో మల్లెపూలు ఎక్కడ దొరుకుతాయి అనుకున్నాను. మల్లెపూలు అనేది మన తెలుగు ఆడవాళ్ళే పెట్టుకుంటారు ఇక్కడ. వాళ్ళు పెట్టుకుని బ్రిడ్జ్ మీద నడుస్తుంటే చాలా ఇదే అనిపించింది అనమాట. మన ఇండియానే గుర్తుకొచ్చింది మళ్ళీ, ఇక్కడ కూడా ఇలా కుదురుతుందా మల్లెపూలు పెట్టుకోవడం అని. ఇలా బ్రిడ్జ్ అయితే దాటేసాం. మన అందరూ తెలుగు వాళ్ళు ఈ బ్రిడ్జ్ మీద ఎక్కువగా అటు ఇటు నడిచే వాళ్ళందరూ కూడా వీడియో చేస్తుంటే అలా చూసారు. ఈ బ్రిడ్జ్ పై నుంచి అయితే వీడియో చేస్తుంటే చాలా ఇదిగా అనిపించింది అండ్ మంచి వ్యూ అయితే అనిపించింది అనమాట. ఇది మాలియా బ్రిడ్జ్ అందరికీ తెలిసిందే ఇది. మా తమ్ముడు అయితే చాలా అల్లరి చేసేసాడు, ఎందుకంటే వాడికి నేను వచ్చిన ఆనందం కూడా అలా కనిపించింది. చాలా తర్వాత నేను వాడి దగ్గరికి వెళ్ళి వాడిని ఎక్కించుకుని కారులో ఇక్కడ సిటీకి అయితే తీసుకొచ్చాను. వాడు తరచుగా వస్తాడు, కానీ మాతో రావడం ఇదే ఫస్ట్ టైము.
అని తీసుకుని వచ్చాను అనమాట సిటీకి. ఇక్కడ కింద ఏం జరుగుతుందంటే పోలీసు వాళ్ళు చెక్ చేస్తున్నారు. చెక్ చేస్తుంటే నేను అలాగే ఆశ్చర్యంగా చూస్తున్నాను అనమాట, ఏం జరుగుతుందో ఏంటని. పోలీసు వాళ్ళు అయితే పతాకాలు లేని వాళ్ళందరినీ చెక్ చేస్తున్నారు. పాపం ఒక తెలుగు అతనైతే మన దొరికేశాడు పోలీసు వాళ్ళకి. ఆ పోలీసు వాళ్ళు అయితే కార్లో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. నాకైతే చాలా ఇది అనిపించింది, అలా చూస్తూనే ఉండిపోయాను, పాపం అనిపించింది చాలా. ఈ మల్లెపూల వాసన ఇవే అనమాట. ఇలాంటివి చాలా ఉంటాయి ఇక్కడ. మీరు కువైట్లో ఉన్న వాళ్ళు ఇవన్నీ మా కామన్ అయ్యాల ఇక్కడ. ఇదంతా కూడా మాలియా అవతలకి వెళ్తాం అనమాట, బీచ్కి వెళ్ళి రూట్ అనమాట. అండ్ ఇంకా చర్చ్కి వెళ్ళి రూట్ కూడా ఇదే, మాలియా బ్రిడ్జ్ పైనుంచి వెళ్ళాలి. ఇక్కడ మన తెలుగు వాళ్ళని చూస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇక్కడ మాలియా సిటీ అంతా కూడా మన తెలుగు వాళ్ళు, వాళ్ళ మాటలు ఏంటంటే అరే మన తెలుగు వాళ్ళు రైళ్ళు అనిపించింది. ఎందుకంటే మేము కువైట్ వాళ్ళ ఇంట్లో అరబ్ ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మన తెలుగు వాయిస్ అనేది తక్కువ వినిపిస్తుంది మాకు. ఎక్కువ అరబీ అండ్ ఇంగ్లీషే. కానీ ఇక్కడ మన తెలుగు వాళ్ళని చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. ఇదైతే నేను సెకండ్ టైం అనమాట రావడం, మాలియా సిటీ అనేది రావడం సెకండ్ టైం నేను. ఇక లోపలికైతే ఒక షాపింగ్ మాల్ టైప్ ఉంది. ఇదంతా కూడా గోల్డ్ సెక్షన్ ఇది. సరే ఎలా ఉంది ఏంటి, గోల్డ్ ఎలా ఉంది ఏంటని చూసాం. ఇక్కడ అంతా కూడా చాలా బాగుంది గోల్డ్ అనేది కూడా. ఇక్కడ వజ్రాలు కానీ అన్నీ ఉన్నాయన్నమాట, డైమండ్స్ ఇవన్నీ. ఇక మన ఆడవాళ్ళు చూస్తే ఇదే వదిలిపెట్టరు అనమాట, అంతలా ఉంది. చైన్లు కానీ రింగ్లు కానీ అంత బాగుంది. ఇప్పుడు వచ్చి గ్రామ్ వచ్చి 40 దినార్ల వరకు ఉంది. 40 దినాలు అంటే 11,000, మన ఇండియా మనీ 11,000 చిల్లర ఉంది. గ్రామ్ వచ్చి చాలా ఎక్కువ అయింది. గ్రాము పెరిగింది, బాగా రేటు పెరుగుతుంది ఉండకూడదు బంగారం అనేది. మనమైతే ఇప్పుడు బంగారం కొనలేము, ఇంటికి వెళ్ళినప్పుడైతే తీసుకుంటాను నేను అని చెప్పాను మా తమ్ముడితో. ఇదంతా కూడా గోల్డ్ ఏమంట, గోల్డ్ జ్యువెలరీ షాపులు అనమాట. ఇవన్నీ కూడా మన తెలుగు వాళ్ళు వీళ్ళందరూ కూడా కనిపించే వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళే. ఈ లేడీస్ కానివ్వండి అందరూ అన్నమాట. ఇక సారీలు కట్టారంటే ఇంక మీకు అర్థమైపోతుంది, మన తెలుగు వాళ్ళందరూ, మన తెలుగు ఆడపడుచులు అందరూ కూడా. ఇవి చూస్తుంటే నాకే ఇదే అనిపించింది మనసులో. ఇంక మన ఆడవాళ్ళు అయితే ఇంక ఎలా చూస్తూ ఉండిపోతారు అనమాట ఇవన్నీ కూడా మన ఇండియన్ లేడీస్. అందుకే వాళ్ళు మందికి ఒక సెలవు ఉంటే ఇక్కడ మాలియా అనేది వచ్చేస్తారు ఈ షాపింగ్ అంతా చూడటం, ఈ షాపులు చూడడానికి. ఇక్కడ వాళ్ళకైతే చాలా మనసుకు ఆనందంగా ఉంటుంది అనమాట ఇవన్నీ చూసి. వాళ్ళకి గోల్డ్ అంటే చెప్పక్కర్లేదు కదా, మన ఆడవాళ్ళకి ఇంకా చాలా ఇష్టం. ఇక పోలీసు వాడు అయితే ఒక మన తెలుగు వాడిని పట్టుకుని వెళ్తాను, నాకు చాలా బాధ అనిపించింది అబ్బా. మేమైతే ఇప్పుడు మురబా అనే టవర్స్ దగ్గరికి వచ్చాం. మురబా టవర్ అంటారు వీటిని.
ఈ టవర్స్ దగ్గరికి రాగానే నాకు చాలా పెద్దగా ఉన్నాయి టవర్స్ వచ్చేసి, మురబా టవర్స్ అంటారు అండ్ కువైట్ టవర్స్ అని కూడా అంటారు వీటిని. ఇవి వచ్చేసి 20 దినార్ల నోటు కువైట్ మనీతో పడవలు టైప్ పడవలు చేశారన్నమాట. అంటే కువైట్ మనీ గోడల కింద కట్టి 20 దినార్ల నోటు, ఒకటేమో 5 దినార్ల నోటు. ఇక్కడైతే ఫిషింగ్ బోట్ కూడా ఉంది మురబాలో. ఫిషింగ్ బోట్స్ ఉన్నాయి ఇవి. కువైట్ వాళ్ళు, అరబీ వాళ్ళు కూడా సరదాగా ఈ బోట్స్ వేసుకుని వెళ్తూ ఉంటారు. అలాగే కొంతమంది వేటకు కూడా వెళ్ళి ఫిష్లు ఇవన్నీ ఉంటాయి కదా, ప్రాన్స్ ఇటువంటివి దొరుకుతాయి కదా, అవి తెచ్చి మార్కెట్లో కాస్తే ఇస్తారు. ఇవే మాట. ఇక ఫిష్ మార్కెట్ ఉంది ఇక్కడ, లోనకైతే ఎంటర్ అయిపోయాం. ఇవన్నీ కూడా ఫిష్. మీరైతే కొంచెం ముక్కు అనేది మూసుకోండి, ఎందుకంటే చాలా స్మెల్ వస్తుంది ఇది. మీరు చూడగానే స్మెల్ వచ్చేస్తుంది, మీకు తెలియదే ఉంది. మేమైతే <laughs> చాలా స్మెల్ వచ్చింది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అలవాటు అయిపోయింది, అందుకనే కొంచెం వాళ్ళకి స్మెల్ అనేది తెలియట్లేదు. మేము ఫస్ట్ టైం దీంట్లోకి వెళ్ళాం కాబట్టి కొంచెం ముక్కు మూసుకునే మేము ఈ వీడియో అనేది తీసాం. చాలా స్మెల్ వచ్చింది, మీకు కూడా వచ్చే ఉంటుంది, <laughs> సరేనా? చూడండి ఇక్కడ ఫిష్, ఇదంతా ఫిష్ మార్కెట్ అనమాట కువైట్లో. ఇది బీచ్కి దగ్గరలోనే ఉంది, బీచ్ పక్కనే ఉందన్నమాట. మనకులా లైవ్ అయితే దొరకవు. ఇదంతా కూడా మనకి ఎక్స్పోర్ట్ అవుతాయి కదా కొన్ని చోట్ల నుంచి, మన ఇండియా నుంచి గట్టా ఎక్స్పోర్టింగ్ వస్తాయి ఇవి. అవి కొన్ని ఉంటాయి, కొన్ని ఏమో ఇక్కడ బోట్స్లో పట్టుకుంటారు కదా వెళ్ళి వేటకి వెళ్ళి, అవి కొన్ని ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఈ రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అని చూసాము. ఇక్కడైతే రొయ్యలు నాకు చాలా ఇష్టం అని చెప్పి రొయ్యలు అంటే అడిగాము మా తమ్ముడికి తీసుకుందామని. కేజీ 2 దినార్లు అని చెప్పాడు, అంటే 600 అన్నమాట. మన ఇండియా మనీ వచ్చేసి 600. మా వాడైతే వద్దన్న, మా రూమ్ దగ్గరలోనే ఉన్నాయి అక్కడ తీసుకుంటాను నేను, ఇక్కడ వద్దని చెప్పాడు. ఇక్కడ నుంచి నీ కార్లో పట్టుకెళ్ళినా స్మెల్ వచ్చేస్తుంది, తర్వాత చాలా ఇది అవుతుంది. మొత్తానికి మేమైతే ఈ రోజు సెలవుని ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియోని అయితే చూసినందుకు చాలా చాలా thank you so much. Bye.